ఆహా, ఏమి జాతకం రనేది, శుక్రమహాదశ.
ఆగండి,
నువ్వు ఎవరిని ఆపుతున్నావో తెలుసా? ఇంటికి కాబోయే అల్లుణ్ణి.
ఇక్కడ అల్లుడు అయ్యాక కూడా చెక్ చేస్తారు.
ఓ అబ్బాయి, లోపల ఎవరన్నా ఎన్కౌంటర్ స్పెషలిస్ట్ ఉన్నారా?
జనరల్గా ఇక్కడ అలాంటి వాళ్లే ఉంటారు.
ఏ హాస్యం, కామెడీ, భలే ఉన్నారా ఇద్దరు. Good morning sir.
మీ ఊరేది?
ఆత్రేయపురం అండి.
మీ నాన్న పేరేంటి?
జయనారాయణ సార్.
ఏం చేస్తుంటాడు?
లేరండి, పోయారు.
ఎలా?
మా ఊరి ప్రెసిడెంట్గా ఉండేవారు. పేదవాళ్ళకి చిన్న చిన్న జబ్బులకు చేప ప్రసాదం ఇచ్చేవారు. ఓ సంవత్సరం ఆ మందు వికటించి చాలామంది చనిపోయారు. దాంతో జనాలకు కోపం వచ్చి ఆయన ప్రాణాలు తీసేశారు.
జనాలే మీ నాన్నని చంపేశారా?
ఎందుకు సార్, చిన్నప్పుడు ఎప్పుడో జరిగిన విషయాలు ఇప్పుడు గుర్తు చేసి బాధ పెడతారు. పెళ్లి విషయాలు మాట్లాడదామని పిలిపించారు, ఆ విషయం మాట్లాడుకుందాం.
అంటే నిజంగా మీ ఊరి ప్రజలే మీ నాన్నని చంపేశారా?
అవును సార్.
ఓకే ఓకే, అలా పోయాడనమాట. సారీ, యాక్చువల్గా నేను నిన్ను పిలిపించిన పర్పసే వేరు, కానీ ఇప్పుడే నాకు క్లారిటీ వచ్చింది. అందుకే నిన్ను చంపకుండా వదిలేస్తున్నా. నా కూతురు పెళ్ళయ్యేదాకా ఇండియా వదిలి వెళ్ళిపో.
ఏంటి సార్ వార్నింగా?
ఆర్డర్.
ఆర్డర్ అయితే రాష్ట్రం కాదు కదా, ఈ రాజధాని కూడా వదిలి వెళ్ళను. మీరు కరెక్ట్గానే విన్నారు, నేను ఫిక్స్ అయిపోయాను.
నువ్వు ఎవరితో ఏం మాట్లాడుతున్నావో తెలుసా? ఒక్క సిగ్నల్ ఇచ్చానంటే బాడీలో వంద బుల్లెట్లు దిగుతాయి.
ఇవ్వండి సార్.
రే, ఐదేళ్లు పవర్లో ఉండే సీఎం ఇక్కడ.
వందేళ్లు పవర్లో ఉండే సీఎం ఇక్కడ, కామన్ మ్యాన్ ఓట్ పవర్.
నేను తలుచుకుంటే గంటలో గాల్లో కలిసిపోతావు.
గంట కాదు, ఇరవై నాలుగు గంటలు టైం ఇస్తున్నా. నీకు తెలిసిన అన్ని రకాలుగా ట్రై చేసుకో.
ఏంట్రా నీ ధైర్యం? ఫేమస్ అయిపోయాను, సెలబ్రిటీ అయిపోయాను, నిన్నేం చేసినా ప్రెస్సు మీడియా అడ్డుకుంటాయనుకుంటున్నావా?
నేను సపోర్ట్తో పైకొచ్చిన వాడిని కాదు, సోలోగా పైకొచ్చిన వాడిని. సోలోగా పైకొచ్చిన వాడిని.
ఏంట్రా ఇదే?
Suicide note. నా చావుకి నేనే కారణం అని సంతకం పెట్టించాను. మనుషుల్నే వాడతావో, మారణాయుధాలనే వాడతావో, తెలివినే వాడతావో, టెక్నాలజీనే వాడతావో నీ ఇష్టం. Twenty four hours C M versus C M. చంపేసుకో.
నిన్ను ట్వంటీ ఫోర్ అవర్స్లో నా చేతికి మట్టంటకుండా చంపలేకపోతే నా కూతుర్ని నీకిచ్చి పెళ్లి చేస్తాన్రా.
నాకు శుక్ర మహారదశ సాల్సా డాన్స్ చేస్తుంది. వాగ్దానాలు చేయొద్దు, ఇంకొకసారి ఆలోచించుకోండి.
ఏంట్రా ఆలోచించేది? నువ్వు అసలు ఈ కాంపౌండ్ దాటెళ్ళాలి కదా.
జనరల్ గా మీడియా మాట్లాడుతుంటే మన చెవులతో వింటాం. చెవుల్లోనే మీడియా ఉంటే
కెమెరాతో వచ్చావా?
పులికి పులిహోర అవటానికి నేను జింకన కాదు, మా ఏర్పాట్లు మాకుంటాయి. Intelligent secretary Subrahmanyam, take care of మామా. మామా, see you after twenty four hours. మామో, keep this.
ఏంట్రాదే?
Camera sir, ఎవరైనా చెవిలో పూలు పెడతారు, వీడు పోగు పెట్టేశాడు సార్.
చంపేడ్రా!
ఎవరి టైంలో? Hello,
Paul, Amala Paul.
Hey hey mister Paul, మీరేంటి ఈ టైంలో?
ఎన్నిసార్లు ఫోన్ చేయాలరా నీ ఇంటర్వ్యూ కోసం? నాలాంటి వాడు నీకు ఫోన్ చేయటమే ఎక్కువ. నా ఇంటర్వ్యూ తర్వాత నువ్వు ఎక్కడుంటావో తెలుసా?
ఈ సిచ్యువేషన్ లోనా? చాలా బిజీ అండి.
రే, ఈ రెండు రాష్ట్రాల్లో నాకంటే బిజీగా ఉండేవాడు ఎవడు లేడురా. నేను కాల్ చేసినప్పుడు కాదంటే ఎందుకు పనికి రాకుండా పోతావు.
ఇప్పుడు ఇంటర్వ్యూ చేస్తే మీరు పోతారు సార్.
నేను పోతానా?
అదే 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 అంటే మీరు ఇంటర్వ్యూ చేస్తే నేను ఎక్కడికి వెళ్ళిపోతానన్నారు అంతేగా. రోడ్ నెంబర్ థర్టీ సిక్స్కి వచ్చేసి నన్ను పికప్ చేసుకోండి, అక్కడ ఇంటర్వ్యూ చేసుకుందాం.
కమింగ్. మేకప్ చేసుకుని రెడీగా ఉండు.
రేయ్ దొరికాడ్రా, కుమ్మండ్రా. వీడెవర్రా మెరుపు తీగలు ఎత్తుకెళ్లారు? పదండి తీయండి.
What are timing sir, what are timing.
ఆ టైమింగ్ వల్లేరా నా టైమింగ్ ఇంకా రన్ అవుతుంది.
ఏంటి సార్ ఇంటర్వ్యూ చేయగానే అన్ని లాక్ చేసేస్తున్నారు?
నా స్టైలే అంత. ఇంటర్వ్యూ స్టార్ట్ చేయకముందు అన్ని లాక్ చేస్తాను, ఇంటర్వ్యూ ఫినిష్ అయ్యే వరకు తీయను,
ఓహో, మరి మధ్యలో ఎక్కడైనా ఆగాల్సి వస్తే?
చచ్చినా తీయను. చెప్పాను కదా నా స్టైలే అంతని.
ఓహో,
ఇప్పుడు చెప్పమ్మా, నీ జర్నీ ఎలా స్టార్ట్ అయింది?
రాయ్తో
వాళ్ళెవరు?
సీఎం గారు మనుషులండి.
నిన్నెందుకు తగులుకున్నారు?
మరి నేను వాళ్ళ అమ్మాయిని తగులుకున్నాను, వాళ్ళేమో నన్ను తగులుకున్నారు.
మరి ఆ విషయం నాకు చెప్పలేదేంటి?
అంటే నేను మీకు ఇంటర్వ్యూ ఇస్తే ఎక్కడికో వెళ్ళిపోతానన్నారు, నాకేమో ఎక్కడికి వెళ్తుంటే ఇష్టం, అందుకే గ్యాప్లో ఇద్దామని.
గ్యాప్ లోను
తొందరగా కానివ్వండి, వాళ్ళు వచ్చేలోపు నా ఇంటర్వ్యూ ఫినిష్ చేసేయండి. నా జీవితాన్ని ఈ ప్రపంచానికి పరిచయం చేయండి సార్.
నీ జీవితాన్ని ప్రపంచానికి పరిచయం చేయటం దేవుడు ఎరుగు, నా చావును పరిచయం చేసేటట్టున్నావు. అయినా ఈ టైంలో ఇంటర్వ్యూ ఏంట్రా?
అదేంటి సార్ మిడిల్ డ్రాప్ లేదన్నారు కదా?
అన్నావులేవా బాబు, కొంచెం లాక్ తీసాయి. ఏంట్రా ఇంత టెన్షన్ లో కూడా గేమ్స్ ఆడుతున్నావేంటి?
టెన్షన్ తగ్గుతని జంగ్లీ రమ్మి ఆడుకుంటున్నాను.
బాబు నీకు దండం పెడతాను, డోర్ ఓపెన్ చేయరా.
One second.
Come on Mister Paul, come on, hurry up, hurry up, come on, come on. Let's continue the interview in the auto. Please come, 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 come,
ఓరే నాయను, రే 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 అమ్మా, ఒరే వెంట్రుక వాసులో తప్పిపోవడం అంటే ఇదేరా.
come, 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 come.
రే గొంతెండిపోతుందిరా, తాగడానికి ఏదైనా చేయరా.
One second sir. అయ్యో తాగండి.
ఇలా ఇస్తే ఎలా తాగనరా, కొంచెం వాడరా.
చేయాలి కొంచెం బయట పెట్టండి చెప్తాను.
ఆ పెట్టాం.
చూసించాలి, తాగండి.
వేసేయండి రా,
అరే చచ్చిపోయేలా ఉన్నాను, ఏదో ఒకటి చేయరా. నేను చచ్చిపోయేలా ఉన్నాను, కాపాడరా.
ఓపెన్ ఎయిర్, ఓపెన్ ఇంటర్వ్యూ చేయండి.
open ఎయిర్ లో ఇంటర్వ్యూ రండి బొంద.
ఏంట్రా? Mister Paul please get down, దిగండి.
ఏంటా దిగేది? ఆల్రెడీ దిగే ఉన్నాను.
టాక్సీ!
వీళ్ళేంట్రా చెప్పు కత్తుకున్న బబుల్ గమ్ లాగా మనం వెంట పడుతున్నారు?
ఒకసారి ఫోన్ ఇవ్వండి.
నీ దగ్గర ఫోన్ ఉంది కదా, ప్రాణాలే కావాలి తీసుకో.
మీకు ఆన్సర్ కావాలా, ప్రాణాలు కావాలా? Two hundred cabs urgent on ring road.
రెండు వందల క్యాబులు ఎందుకురా?
అదేంద్రా ఒక టాక్సీ పోయి ఇన్ని వందల టాక్సీలు వస్తున్నాయి, అసలు వీళ్ళు ఏ పనిలో ఉన్నారా?
అమ్మో, ఇంకా లైఫ్ లో వీడితో పెట్టుకోకూడదు. నువ్వు వెళ్ళరా బాబు. ఏంట్రా?
ఇందాకటి ఆటోలో ఇదొకటే మిగిలింది, డ్యామేజ్ కి లక్ష.
ఆ లక్ష?
ఆ.
హలో, చెక్ ఏంటి క్యాష్ ఏంటి?
ఏయ్ చెక్కా క్యాషా? ఇందాక రెండు వందల క్యాబులు బుక్ చేసావు కదా, దాని బిల్లు రెండు లక్షల రూపాయలు.
రెండు లక్షలా?
Ho hey Meera darling.
అక్కి, ఏమైపోయా? పొద్దు నుంచి నీ ఫోన్ ట్రై చేస్తున్నాను. డాడీ ఏమన్నారు?
డాడీ ఏమంటారు, మనం వెళ్ళటం మాట్లాడటం డన్.
ఓకే చేసేసారా?
యా,
Oh, I'm so thrilled.
ఇప్పుడు ఇదే థ్రిల్, ముందు ముందు చూస్తావు బోల్డ్ అని thrills.
Akki, okay bye.
రే రే లోకల్ రౌడీలతో కాదు, పోలీస్ ఫోర్స్, కమాండోస్ ఎవరిని వాడతారో వాడండి. వాడు మాత్రం బతకడానికి వీల్లేదు.
కాచపతి అంకుల్ ఇంకానా? సరే కానివ్వండి.
Very good morning sir.
జీవితంలో లోపలి దాకా కూర్చొని చైర్లో మాత్రం ఎడ్జ్లో కూర్చుంటావేట్రా?
మర్యాద, మామగారికి మర్యాద, రెస్పెక్ట్.
రెస్పెక్ట్
మీ పేపర్ పెట్టి కూడా కుర్చీయే. అంకుల్కి పవర్ అంటే ప్రాణం అనుకుంటా.
ఏంట్రా అది?
మీరు రాసిచ్చిందే. ఇచ్చిన మాట ప్రకారం మీ అమ్మాయిని ఇచ్చేస్తే మా ఊరికి తీసుకెళ్ళాలి, అందరికీ పరిచయం చేయాలి.
ఒక్క నిమిషం నా ప్లేసుకొచ్చి ఆలోచించరా? నీలాంటి వాడికి నా కూతుర్ని ఎలాగివ్వనరా?
అది ఆవేశంగా లెటర్ రాసేక ముందు ఆలోచించుకోవాలి. చెప్పాను కదా, శుక్ర మహాదశ, డాన్సింగ్.
రే, వైజాగ్ కైలాసగిరి కొండ పక్కన నాకు కొండ ఉంది. టూ హండ్రెడ్ ఏకర్స్ రాసిస్తా, మీరని మర్చిపో.
మీరా లేని కొండెందుకు సార్?
శంషాబాద్ ఎయిర్పోర్ట్ పక్కన త్రీ హండ్రెడ్ ఏకర్స్ తోట ఉంది.
మీరా లేని తోటలు ఎందుకు సార్?
ఓకే, అయితే ఫైవ్ హండ్రెడ్ క్రోర్స్ లిక్విడ్ ఇస్తా, లైఫ్ టైం సెటిల్మెంట్.
మీరా ఎందుకు సార్?
మీరు విన్నది కరెక్టే. ఐదు వందల కోట్ల లిక్విడ్ క్యాష్. ఆ సౌండింగ్ చాలా బాగుంది సార్. మీరు చెప్పిన ఫిగర్ ముందు మీరా ఫిగర్ అసలు అంటలేదు సార్. ఒక రోజు అంటే మీతో గొడవ పడగలను కానీ ప్రతిరోజు నా వల్ల కాదు సార్. కానీ ఏంటి సార్, కొనేయండి సార్.
ఏంట్రా నువ్వనేది? నిజంగానే ఒప్పుకుంటున్నావా?
ఏంటి సార్, మీరు ఇచ్చిన ఆఫర్ నచ్చి కక్కుర్తి పడుతుంటే మళ్ళీ కన్ఫ్యూజ్ చేస్తారేంటి?
సార్ మనకు సంతకం విలువ కాదు సార్. వాడు మనసు మార్క ముందే గోను సంచులతో కొట్టేయండి, కొట్టేయండి సార్.